అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఫుల్ మఖానా స్నాక్స్ తయారు చేస్తున్నాను. వీటిని ఫుల్ మఖానా అంటారండి, తామర గింజలు అని కూడా అంటారు. ఇవి ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. అదేవిధంగా కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు మఖానా తీసుకున్నానండి. చూడండి, ఒక 50 గ్రాములు ఈ విధంగా ప్యాన్లో వేయాలి. నాన్ స్టిక్ ప్యాన్లో వేసి మనం రోస్ట్గా వేయించుకోవాలండి. ఏం ఆయిల్ ఏం అవసరం లేదు, మంచిగా రోస్ట్గా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇవి రోస్ట్గా వేయించటం వల్ల క్రిస్పీగా ఉంటాయండి. ఫస్ట్ మెత్తగా ఉంటాయి అన్నమాట. మనం మంచిగా రోస్ట్గా వేయించితే ఇవి క్రిస్పీగా అవుతాయి. చూడండి, మనకి ఫైనల్గా రెడీ అయ్యాయండి. స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, ఈ విధంగా మనకి ఇలా తుంచామనుకోండి, చూడండి ఎలా పొడి పొడిగా అయిపోయిందో. ఈ విధంగా పొడిగా అవ్వాలి. ఈ విధంగా రోస్ట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి టర్న్ చేద్దామండి. ఈ విధంగా వేరే బౌల్లోకి వేసుకోవాలండి. చూడండి, తీసాను. ఇప్పుడు అదే ప్యాన్లో అండి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. గీ వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ఒక అర స్పూను పసుపు వేసానండి కొంచెం. అదేవిధంగా ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అదేవిధంగా మసాలా అండి, ఒక అర స్పూన్ వేసుకోవాలి, కొంచెం సరిపోద్ది. ఇప్పుడు మనం జీడిపప్పు ఉంది కదా, ఈ జీడిపప్పును కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి కొంచెం రోస్ట్ అయ్యే వరకు. ఇప్పుడు దీంట్లో మనకి కొంచెం జీడిపప్పు అనేది వేడికి మంచిగా రోస్ట్గా తయారైద్ది కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉప్పు కారం పట్టాలి దానికి. చూడండి, ఇప్పుడు రెడీ అయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మకానీ ఉంది కదా, వీటిలో వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇప్పుడు ఆఫ్ చేసి ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి, మకానీకి ఉప్పు కారం అన్నీ పట్టేటట్లు. చూడండి, మనకి ఫైనల్గా మకానీ రెడీ అయిపోయిందండి స్నాక్స్. ఈ విధంగా మొత్తం మంచిగా వాటికి పట్టేటట్టు తిప్పాం కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, మకానీ మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలండి. చూడండి, ఇది మనకి ఎంత క్రిస్పీగా ఉందో. ఈ విధంగా చుంపితే ఈ విధంగా పొడి పొడిగా కావాలి. తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది తినడం వల్ల వెయిట్ లాస్ అయిద్దండి. జీడిపప్పు కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.